ఆ గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదైనా ఒక మీటింగ్ అంటే మనందరికీ తెలుసు, పరదాలు, బారికేడ్లు, ఆ తెరలాడ్డు పెట్టడం, పూర్తి సెక్యూరిటీ. జగన్మోహన్ రెడ్డి పంట పరిశీలించడానికి వెళ్తే ఆయనకు ఒక టెంట్ వేయాలి అక్కడ సపరేట్గా. ఆయన టెంట్లో నుంచి మొత్తాన్ని చూసి కంకిలు చేత్తో పట్టుకుని తిరిగి వెళ్ళిపోతాడు. సో అలాంటి పరిస్థితి ఈ రోజు లేదు. రైతు పక్కన ఏదైతే పొలాల దగ్గర ఆ రైతులు పనిచేస్తారో, రోజు రైతులు ఏ విధంగా అయితే పనిచేస్తారో అలాగే నిన్న చంద్రబాబు గారు ఆ రైతన్న మీకోసం కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. ఇందులో ఒక మాట కుండబద్దలట్టు కొట్టినట్టుగా ఒక మాట అయితే చెప్పారు, భవిష్యత్తులో కరెంటు ఛార్జీలు పెంచబోము, రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది ఉంది, జగన్మోహన్ రెడ్డి ఆ దివాళా తీయించి వెళ్ళిపోయాడు, అందరికీ తెలుస్తుంది, కానీ నేను ఇచ్చిన మాటకు కట్టుబడి ఆ విద్యుత్ ఛార్జీలు అయితే పెంచబోనని ఒక హామీని అయితే ఇచ్చారు. మీకు రెండు వేల పంతొమ్మిదిలో అప్పుడు చంద్రబాబు గారు ఓడిపోయారు, బట్ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మేము ఛార్జీలు పెంచబోను అని ఒక హామీ ఇచ్చారు. బట్ ఆ రోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి వైపు మొగ్గు చూపితే ఏం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఏడాదికి రెండు సార్లు చొప్పున మొత్తంగా ఐదేళ్లలో దాదాపు నాకు గుర్తున్నంత వరకు పదకొండు సార్లు ఏంటో కరెంటు ఛార్జీలు పెంచాడు. సో పదకొండు సార్లు కరెంటు ఛార్జీలు పెంచి అందరి నడ్డి విరిచాడు. కరెంటు ఛార్జీలు మీకు గతంలో ఎప్పుడన్నా ట్రూ అప్ ఛార్జీలు అని ఎప్పుడన్నా విన్నారా? లేదా ఇంకేదో ఛార్జీలు అని చెప్పి రకరకాల ఛార్జీలు మీ బిల్లులో వచ్చాయి, ఎప్పుడైనా విన్నారా? ఇప్పుడు ఆ ట్రూ అప్ ఛార్జీలను కూడా కూటమి ప్రభుత్వం రివర్స్ చేస్తుంది. ఆదాయం వచ్చింది కాబట్టి ఆ ట్రూ అప్ ఛార్జీలను మీ విద్యుత్ బిల్లులోనే కొద్ది కొద్దిగా మినహాయించి మీకే లబ్ధి చేకూర్చేలాగా చేస్తుంది.